pregnancy కి ట్రై చేసేటప్పుడు జంటలు క్వశ్చన్ అడిగేది, మేడం శుక్రకణాలు గర్భసంచిలో ఎన్ని రోజు వరకు ఉంటుంది, అండకణాలు ఎన్ని రోజు బ్రతికి ఉంటుంది, 36 అవర్స్కేనే సంభోగం చేయాలా, లేదా ఇంజెక్షన్ తీసుకున్న తర్వాత, లేదా ఐయుఐ అప్పుడే చేయాలా? సో మనము ఈ వీడియోలో స్పర్మ్ అనేది గర్భసంచి లోపల ఎన్ని రోజు బ్రతికి ఉంటుంది, ఎగ్ ఎన్ని రోజు బ్రతికి ఉంటుంది అనేది తెలుసుకుందాం. నేను doctor Kirana, fertility specialist, Wish Fertility, Nizamabad. Actually pregnancy రావాలి అంటే భార్యాభర్తలు ఎగ్ రిలీజ్ అయ్యే రోజు కలవండి అంటాం. కానీ ఈ స్పర్మ్ ఎన్ని రోజు ఉంటుంది? కొంతమందికి మేడం యూజువల్లీ పిల్లలు ఆల్మోస్ట్ అయ్యి ఉంటారు, pregnancy వద్దు అనుకుంటారు, అయినా మేడం ఓవులేషన్ డే మేము కలవలేదు, 5 డేస్ ముందే కలిసినాం, అయినా pregnancy వచ్చింది. యూజువల్లీ నార్మల్ స్పర్మ్స్ అంటే నార్మల్ కౌంట్ ఉంది, స్పర్మ్ కదలిక మంచిగా ఉంది, క్వాలిటీ మంచిగా ఉంది అంటే స్పర్మ్ గర్భసంచి లోపల 5 డేస్ బ్రతికి ఉంటుంది. సో ఈ స్పర్మ్ అందరికీ 5 డేస్ బ్రతికి ఉండదు. అకస్మాత్ కౌంట్ తక్కువ ఉంది, లేదా కదలికలో ప్రాబ్లం ఉంది, క్వాలిటీలో ప్రాబ్లం ఉంది అంటే 3 డేస్ కూడా బ్రతికి ఉంటుంది. ఓకే, సో అందరికీ ఇది సేమ్ ఉండదు, కానీ కామన్గా నార్మల్ కౌంట్ ఉంది హెల్దీ పర్సన్కి ఇది 5 డేస్ బ్రతికి ఉంటుంది. సో దానికనే ఎప్పుడు ఫర్టైల్ పీరియడ్ ఎప్పుడు అంటాము, అండం విడుదలైన రోజు మళ్ళీ దాని ముందు 5 డేస్ మీరు కలిస్తే pregnancy వస్తుంది అని అంటాం. ఇది మళ్ళీ ఇంకా కొన్ని జంటలు ఏం అడుగుతారు, మేడం ఎగ్ ఎన్ని రోజు బ్రతికి ఉంటుంది, ఎగ్ నైట్ రిలీజ్ అయింది మేము మార్నింగ్ కలవచ్చా అని. యూజువల్లీ అండం విడుదలైనప్పుడు అండం అనేది 12 to 24 hours బ్రతికి ఉంటుంది. అంటే హెల్దీ ఎగ్ అనేది 24 అవర్స్ వరకు బ్రతికి ఉంటుంది. సో మీ ఆ 24 అవర్స్లో మీరు కలిసి ఉండారు అంటే మీకు pregnancy వచ్చే అవకాశాలు ఉంటాయి. మళ్ళీ ఇంకా కొన్ని జంటలు ఏం అడుగుతారు, మేడం అయ్యో ఇంజెక్షన్ ఇచ్చి 36 అవర్స్కే కదా ఎగ్ రిలీజ్ అయింది, ఐయుఐ 6 అవర్స్కి అయింది. సో యూజువలీ ఎగ్ రిలీజ్ అయిన తర్వాత నేను చెప్పినట్టు 12 to 24 hours బ్రతికే ఉంటుంది. సో భయం పడాల్సిన అవసరం లేదు. మళ్ళీ ఎగ్జాక్ట్ 36 అవర్స్కే ఎగ్ రిలీజ్ అయిందా అని చెప్పడం కష్టం. యూజువల్ ఇంజెక్షన్ ఇచ్చిన తర్వాత 36 అవర్స్ తర్వాత ఎప్పుడైనా రిలీజ్ అవ్వచ్చు. కొన్ని పేషెంట్కి 40 అవర్స్కి రిలీజ్ అవుతుంది, కొన్ని పేషెంట్స్కి 48 అవర్స్కి కూడా రిలీజ్ అవుతుంది. సో మీరు pregnancy కి ట్రై చేస్తున్నారు అంటే ఈ ఎగ్ రిలీజ్ అయిన తర్వాత 24 అవర్స్ బ్రతికి ఉంటుంది అని మీరు తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్.
మన నిజామాబాద్లో విష్ సంతాన సాఫల్య కేంద్రాన్ని ప్రారంభించారు. మా వద్ద నెలసరి సరిగ్గా లేకపోవటం, అండాశయంలో నీటి బుడగలు, ట్యూబులు మూసుకుపోవటం, పీసీఓడి వల్ల పిల్లలు పుట్టకపోవటం, మగవారిలో శుక్రకణాల ఉత్పత్తి తగ్గిపోవటం వంటి సమస్యలకు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞాన పద్ధతులతో ట్రీట్మెంట్ చేయబడును. సంప్రదించండి విష్ సంతాన సాఫల్య కేంద్రం, పోచమ్మగుడి ప్రక్కన, హోప్ హాస్పిటల్ దగ్గర, Dwaraka Nagar, Nizamabad. Phone 08462230666, cell 9390433887.